గుంటూరులో అండి మనకి నేషనల్ హైవేకి పక్కన ఒక మంచి ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఇక ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటే అండి, గుంటూరు నుండి విజయవాడ వెళ్ళే నేషనల్ హైవేకి పక్కనే ఉంటుందన్నమాట. కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్న లలిత హాస్పిటల్ ఉంది కండి నేషనల్ హైవేకి పక్కనే. దాని ఆపోజిట్లో అయితే మనకి తిరుమల గార్డెన్స్ ఉంటుంది. దాని పక్కనే మనకి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి పద్దెనిమిది వందల పదిహేను గజాలు అయితే ఉంటుంది. అంటే మనకి ఇది మూడు బిట్లుగా ఉందన్నమాట ఈ పద్దెనిమిది వందల పదిహేను గజాలు. అంటే ఒక్కటి వచ్చేసి మనకి ఆరు వందల ఐదు గజాల లెక్కన అయితే ఉంటుందండి. ఇట్లా మనకి మూడు ప్లాట్స్ అయితే ఉన్నాయి ఆరు వందల ఐదు గజాల లెక్కన. విజయవాడ వెళ్ళే నేషనల్ హైవేకి పక్కనే వస్తుందండి. ఈ మూడు కూడా మనకి వెస్ట్ ఫేసింగ్ రోడ్ కలిగి ఉంటాయి అన్నమాట మూడు ప్లాట్స్ కూడా. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో నవంబర్ పంతొమ్మిదో తారీఖు లాస్ట్ డేటు, ఇరవయో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. అక్కడ మనకి కొత్త కన్స్ట్రక్షన్ చేస్తున్న లలిత హాస్పిటల్, మనకి పక్కనే మనకి తిరుమల గార్డెన్స్, పెద్ద అపార్ట్మెంట్స్, ఇట్లా మంచి లొకేషన్ అయితే ఉంది నేషనల్ హైవే దగ్గరలో. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ చూసుకుంటే మనకి ఒక కోటి ఎనభై లక్షలు అండి. స్టార్టింగ్ ప్రైస్ పద్దెనిమిది వందల పదిహేను గజాలండి, ఒక కోటి ఎనభై లక్షలు. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Vijayawada సిటీలో అండి మనకు ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఒక జీ ప్లస్ టూ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. సో విజయవాడ సిటీలోని ప్రైమ్ ఏరియా అండి. ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి సత్యనారాయణపురం అండి, గిరీష్ స్ట్రీట్లో అయితే వస్తుంది. మీరు ఏరియా కూడా చూడొచ్చు. సో ఇది వచ్చేసి మనకి జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి, బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చింది. బిల్డింగ్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ అయితే ఉంటుంది. నూట తొంభై ఆరు గజాలు అండి బిల్డింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్. మీరు ప్రాపర్టీ చూడొచ్చండి, చాలా బాగుంది. మనకి ముత్యాలంపాడు మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో వస్తుందండి ఈ బిల్డింగ్ వచ్చేసి. పక్కనే మనకి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. ఈ నెల అంటే మనకి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ డేటు, ఇరవై తొమ్మిదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందండి. నవంబర్ ఇరవై ఎనిమిది లాస్ట్ డేటు. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల ఇరవై వేలు అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల ఇరవై వేల నుంచి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
విజయవాడ సిటీకి దగ్గరలో అండి మనకి వడ్డేశ్వరంలో కేఎల్ యూనివర్సిటీ దగ్గర ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు. ఇందులో మనకి ప్రెసెంట్ అయితే హాస్టల్స్ అయితే రన్నింగ్ అవుతున్నాయండి. ఎందుకంటే మనకి పక్కనే కేఎల్ యూనివర్సిటీ కాలేజ్ ఉంది కానీ, సో ఇందులో హాస్టల్స్ అయితే రన్నింగ్ అవుతున్నాయి. ఫ్లాట్ వచ్చేసి మనకి ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఎస్ఎఫ్టీ చూసుకుంటే టెన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి మనకి యాభై గజాలు అయితే ఇస్తున్నారండి. ఫ్లాట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. చాలా అంటే చాలా తక్కువ రేటుకి అయితే ఫ్లాట్ సేల్కి రావడం జరిగిందండి. నేషనల్ హైవేకి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే మనకి కేఎల్ యూనివర్సిటీ పక్కనే ఉంటుంది. ఇంకా నియర్ బై చూసుకుంటే మనకి తాడేపల్లి డిమార్ట్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ అండి మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల అంటే మనకి నవంబర్ ఇరవై ఆరో తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి ఇరవై ఏడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫ్లాట్ కొనుక్కొని హాస్టల్కి రెంట్కి ఇచ్చినా కూడా మనకి మంచి ఇన్కమ్ అయితే వస్తుందండి. మంచి కమర్షియల్గా యూజ్ అవుతుంది అన్నమాట. ఫ్లాట్ మిస్ చేసుకోవద్దు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ఇరవై ఐదు లక్షల యాభై నాలుగు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇరవై ఐదు లక్షల యాభై నాలుగు వేలు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. Chilakaluripet Purushottapatnam నుండి మనకి నేషనల్ హైవేకి దగ్గరలో కోటప్ప కొండ వెళ్ళే రోడ్లు అయితే ఒక మంచి ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. ఈ ప్రాపర్టీ చూసుకుంటే మనకి రెండు వేల ఆరు వందల పదమూడు గజాలండి. మనకి పురుషోత్తపట్నం విలేజ్ అయితే వస్తుందన్నమాట. నేషనల్ హైవేకి చాలా చాలా దగ్గరగా ఉంటుంది కోటప్ప కొండ వెళ్ళే రోడ్ అండి. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి రావడం జరిగిందండి. మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి మనకి బ్యాంక్ ఆక్షన్లో నవంబర్ ఇరవై ఒకటి అండి. మనకి ఇరవై రెండో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నేషనల్ హైవేకి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. కోటప్పకొండ వెళ్ళే రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే ఎనభై మూడు లక్షల ఎనభై నాలుగు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే రావడం జరుగుతుంది స్టార్టింగ్ ప్రైస్. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
విజయవాడ కరెన్సీ నగర్లో అండి మనకి సిండికేట్ బ్యాంక్ కాలనీలో ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి కరెన్సీ నగర్ అండి, సిండికేట్ బ్యాంక్ కాలనీ. మనం ఎస్ఎఫ్టీ చూసుకుంటే పదమూడు వందల అరవై ఎస్ఎఫ్టీ అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి ఇరవై గజాలు అయితే ఇస్తున్నారు. ఫ్లాట్ వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. మనకి ఆటో నగర్కి, బెంజ్ సర్కిల్కి ఇట్లా అన్నిటికీ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి మనకి బ్యాంక్ ఆక్షన్లో నవంబర్ ఇరవై ఏడు అండి. మనకి ఇరవై ఎనిమిదో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది, నవంబర్ ఇరవై ఏడు లాస్ట్ డేటు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే యాభై లక్షల డెబ్బై ఆరు వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, యాభై లక్షల డెబ్బై ఆరు వేల నుంచి. మీలో ఎవరికైనా విజయవాడలో ఒక ప్రైమ్ లొకేషన్లో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching. తక్కువ బడ్జెట్లో ఎవరైతే ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీ మీకోసమే అండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందన్నమాట. ఇక ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి నరసరావుపేట టౌన్లో అయితే వస్తుందండి. మనకి మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. అటు రైల్వే స్టేషన్కి, ఇటు క్లాక్ టవర్ సెంటర్కి కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఆంజనేయ స్వామి టెంపుల్ రోడ్లో అయితే వస్తుంది. మీరు ప్రాపర్టీ చూడొచ్చండి. ఇది ఒక ఇండివిజువల్ హౌస్, అరవై రెండు గజాలు అయితే వస్తుందండి. అరవై రెండు పాయింట్ నలభై రెండు గజాలు. మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది ప్రాపర్టీ. ఎంత కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయి. చాలా మంచి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి. మనకి నవంబర్ ఇరవై మూడో తారీఖు అయితే లాస్ట్ డేట్, ఇరవై నాలుగో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందండి. మనకి నరసరావుపేటలోనే ఒక ప్రైమ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. చాలా చాలా తక్కువ ధరకి అయితే రావస్తుందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై ఒక్క వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై ఒక్క వేల నుంచి మనకి ఆంజనేయ స్వామి టెంపుల్కి చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే మోర్ సూపర్ మార్కెట్కి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇట్లా అన్ని ప్రైమ్ ఏరియాలకు కూడా చాలా దగ్గరగా ఉంటున్న ప్రాపర్టీ. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
నరసరావుపేటలో అండి ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఒక సూపర్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందన్నమాట. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి G plus two independent house అండి, జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి రావడం జరిగింది. ఇక ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి నరసరావుపేటలోని మనకి అరండల్పేట అండి, రంగాగారి వీధిలో అయితే వస్తుంది. మనకి గుంటూరు వెళ్ళే మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసి మనకి నలభై ఒకటి పాయింట్ తొంభై రెండు గజాలండి. అంటే మన దగ్గర దగ్గర ఫార్టీ టూ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చండి, చాలా చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ హైలైట్స్ చూసుకుంటే మనకి నెల్లూరు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది, దాని ఆపోజిట్ లైన్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వస్తుందన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి బ్యాంక్ ఆక్షన్లో నవంబర్ ఇరవై మూడో తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి ఇరవై నాలుగో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది, నవంబర్ ఇరవై మూడు లాస్ట్ డేట్. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ముప్పై ఒక్క లక్షల యాభై ఆరు వేలు అండి. స్టార్టింగ్ ప్రైస్ ముప్పై ఒక్క లక్షల యాభై ఆరు వేలు అనేది మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదని గమనించాలి. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి. ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా అలాంటి బిల్డింగ్ మనకి డెబ్బై ఎనభై లక్షల పైన అయితే అవుతుందన్నమాట. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ ఎంత తక్కువ ధరకైతే సేల్ స్టార్ట్ అవుతుందండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. ఏలూరులో అండి మనకి ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరలో ఒక G plus three commercial property సేల్కి వచ్చిందండి. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు, మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటుందన్నమాట. చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి స్కూల్స్కి లేదా కాలేజెస్కి అలాగే హాస్టల్స్కి ఇట్లా కమర్షియల్గా యూజ్ అయ్యే ప్రాపర్టీ అనమాట. ప్రీవియస్గా ఇందులో మనకి కాలేజ్ అయితే రన్ అయిందండి. బిల్డింగ్ లోపల కూడా చూడొచ్చు. అంటే మనకు ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసి మనకి ఎనిమిది వందల ఐదు గజాలు అవుతుందని. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది ప్రాపర్టీ, ఎనిమిది వందల ఐదు గజాలు. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్ రావడం జరిగిందండి. ఏలూరులోనే మనకి ఓల్డ్ బస్ స్టాండ్కి చాలా దగ్గరికి అయితే వస్తుందన్నమాట. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి నాలుగు కోట్ల అరవై లక్షలు అండి, ఎనిమిది వందల ఐదు గజాలండి, ఈస్ట్ ఫేసింగ్.
ఇది మనం ఎస్ఎఫ్టీలో చూసుకుంటే మనకి ఎస్ఎఫ్టీ ప్రకారంగా చూసుకుంటే కూడా పంతొమ్మిది వేల ఎస్ఎఫ్టీ అండి, నైన్టీన్ థౌసండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది అనమాట. స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ హాస్టల్స్ కానీ చాలా బాగా సూటబుల్ అయ్యే బిల్డింగ్ ఇది. మంచి కమర్షియల్గా యూస్ చేసుకోవచ్చు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలో అండి మనకి ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఒక సూపర్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. మనకి చాలా బెస్ట్ బడ్జెట్లో వస్తున్న ప్రాపర్టీ అండి ఇది. కాకపోతే ఇది ఒక ఓల్డ్ బిల్డింగ్ అండి, అంటే ఓల్డ్ హౌస్ ఇది. రెనోవేషన్ చేసి యూస్ చేసుకోవచ్చు, లేదా డిమాలిష్ చేసి అక్కడ మంచి కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి హౌస్ అనేది. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి లక్ష్మీపురం మెయిన్ రోడ్ దగ్గరలో అండి, అశోక్ నగర్లో అయితే వస్తుంది, ఫోర్త్ లైన్. ఇది ఒక యాక్చువల్లీ ఇది ఒక ఇండివిజువల్ హౌస్. ఇప్పుడైతే కనుక ఆక్షన్లో ఉండటం వల్ల హౌస్ అయితే ఇట్లా మెయింటెనెన్స్ లేక ఇట్లా అయిందని చెట్లు ఇవన్నీ వచ్చేసి ఉన్నాయి. సో కాకపోతే ఈ ప్రాపర్టీకి ఒక చిన్న మైనస్ అయితే ఉందండి, అది మనం ఈ వీడియో చివరిలో అయితే చెప్తాను. ఈ ప్రాపర్టీ మనకు మొత్తం నూట తొమ్మిది గజాలు అయితే వస్తుంది. ప్రాపర్టీని మనం కొంత ఇన్వెస్ట్ చేసి రెనోవేట్ అయినా చేసుకోవచ్చు, లేదా డిమాలిష్ చేసి అక్కడ మంచి కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు అండి హౌస్ అనేది. ఈ ప్రాపర్టీకి ఒక చిన్న మైనస్ ఉందని చెప్పే కానీ అది వచ్చేసి మనకి రోడ్డు సోల్ అయితే ఉందండి. అది వెస్ట్ ఫేసింగ్ రోడ్డు సోల్ అయితే తగులుతుంది. సో రోడ్డు సోల పట్టింపు లేదు అనుకున్న వాళ్ళకైతే కనుక ఈ ప్రాపర్టీ మీరు ఏ ప్రాబ్లం లేకుండా తీసుకోవచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే మనకి నలభై లక్షలు అండి. ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ అవుతుంది ఫార్టీ ల్యాక్స్. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి మనకి నవంబర్ ఇరవై నాలుగో తారీఖు అండి. మనకి ఇరవై ఐదో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ ఇరవై నాలుగో తారీఖు లాస్ట్ డేటు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీకి నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. గుంటూరులో మనకి లక్ష్మీపురం మెయిన్ రోడ్డుకి దగ్గరలో అయితే వస్తుందన్నమాట. చాలా మంచి ప్రైమ్ ఏరియా అండి, చాలా క్లాస్ ఏరియా ఇదంతా కూడా మిస్ చేసుకోవద్దు.
ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Vijayawada సిటీలో అండి ఒక మంచి ఫైవ్ బిహెచ్కే ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి జస్ట్ ఒక five to five point five kilometres దూరంలో అయితే వస్తుందన్నమాట. చాలా చాలా మంచి ప్రాపర్టీని మీరు మిస్ చేసుకోవద్దు. మీరు ప్రాపర్టీ చూడొచ్చు, చాలా లగ్జరీగా ఉంటుంది అనమాట. అపార్ట్మెంట్ కూడా, ఫ్లాట్ కూడా చాలా లగ్జరీగా ఉంటుంది. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఫ్లాట్ వస్తుందండి, five B H K flat. Exact location చూసుకుంటే మనకి కానూరులోని నవత ట్రాన్స్పోర్ట్ హెడ్ ఆఫీస్ ఉంది కానీ దాని దగ్గరలో అయితే వస్తుంది. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇందులో మనకి సెకండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే వస్తుంది. ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి ఐదు వేల తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ అండి, ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో వస్తుంది. ఈ ప్రాపర్టీ మనకి అండర్వేషియో వచ్చేసి రెండు వందల పన్నెండు గజాలు అయితే ఇస్తారండి. రెండు వందల పన్నెండు గజాలు మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. ప్రాపర్టీ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది ఫ్లాటు. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ రావడం జరిగింది. ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ చూసుకుంటే మనకి ఒక కోటి యాభై మూడు లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. చాలా లగ్జరీ అపార్ట్మెంట్ అండి, ఫ్లాట్ కూడా చాలా లగ్జరీగా ఉంటుంది. బెంజ్ సర్కిల్ నుంచి జస్ట్ ఒక ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ లోపే వస్తుంది ఈ ప్రాపర్టీ. చాలా ప్రైమ్ ఏరియాలో ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ ఇరవై ఆరో తారీఖు అండి. మనకి ఇరవై ఏడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
విజయవాడలో అండి మనకి వుడా కాలనీలో ఒక సెమీ కమర్షియల్ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. మీరు ప్రాపర్టీ చూడొచ్చు. ఇదేనండి ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి రావడం జరిగింది. బిల్డింగ్ అయితే మనకి చాలా బాగుందండి. ఎంతో కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియాస్, మనకి మెయిన్ రోడ్ పాయింట్లోనే ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి. ఇది మొత్తం మనకి నూట యాభై గజాలు అవుతుందండి ఈ G plus one building. And పైన పెంట్ హౌస్ కూడా ఉంది ఒకటి. సో మనం రెంట్స్కి ఇచ్చుకున్నా కూడా మంచి రెంట్స్ వచ్చే అవకాశం ఉందండి. కింద అయితే షట్టర్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు, పైన పెంట్ హౌస్ ఉంది. సో మనకి ప్రాపర్టీ ముందర అయితే సిక్స్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇక నియర్ బై చూసుకుంటే మనకి ఆయుర్వేదిక్ హాస్పిటల్, అలాగే లహరి స్కూలు, పక్కనే మనకి రాజీవ్ నగరు, ఇట్లా మంచి ప్రైమ్ ఏరియాలో ఉందన్నమాట ప్రాపర్టీ వచ్చేసి. ఇది ఒక G plus one penthouse south facing అండి, సిక్స్టీ ఫీట్ రోడ్ పాయింట్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి రావడం జరిగింది. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ఎనభై ఆరు లక్షల డెబ్బై ఒక్క వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, ఎనభై ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల నుంచి. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి డిసెంబర్ మూడో తారీఖు అండి. మనకి నాలుగో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది, డిసెంబర్ మూడో తారీఖు లాస్ట్ డేటు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మంచి రెంట్స్ వచ్చే ప్రాపర్టీ అండి, ఎందుకంటే ఇది సెమీ కమర్షియల్ ప్రాపర్టీ కాబట్టి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
Hi అండి, welcome to Dream House Associates. ఇప్పుడు మీరు చూడబోయే ప్రాపర్టీ వచ్చి కంచికచర్ల మండలం కేసర టోల్గేట్ దగ్గరలో ఉన్న ఇండస్ట్రియల్ షెడ్తో వచ్చిందండి. Land and industrial shed plus with మిషనరీతో మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ఇది మొత్తం అయితే మూడు ఎకరాల పదిహేడు సెంట్లు అండి. ఈస్ట్ ఫేసింగ్ చూడొచ్చు, లోపల షెడ్డు అంతా, పక్కన రోడ్డు, చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టుంది. మనకి ఆక్షన్లో రిజర్వ్ ప్రైస్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి కేవలం మూడు కోట్ల డెబ్బై లక్షలు మాత్రమే అండి. మన బ్యాంక్ ఆక్షన్లో రావడం అయితే జరిగింది. ఈఎండి డేట్ వచ్చి పద్దెనిమిది పదకొండు ఇరవై ఐదు, ఆక్షన్ డేట్ పంతొమ్మిది పదకొండు ఇరవై ఐదు. నేషనల్ హైవేకి చాలా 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 దగ్గరలో అండి, ఫోర్ ఫిఫ్టీ మీటర్స్ అండి. కేవలం మన విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవే దగ్గరలో వచ్చింది. ఇక్కడ కేసర టోల్ గేట్ దగ్గరలో అండి, మూడున్నర కిలోమీటర్ల దూరంలో అండి మనకి టోల్ గేట్ అనేది చూడొచ్చు. ఇండస్ట్రియల్ పర్పస్కి ఎవరైతే పెట్టుకుందాం అనుకుంటున్నారో షెడ్డు చాలా ఉపయోగపడిద్దండి. చాలా చాలా తక్కువ రేటుకి రీజనబుల్ ప్రైస్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చి తీసుకుందాం అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న మా నంబర్ని సంప్రదించగలరు. Thank you అండి. Thank you for the watching.
మంగళగిరిలో అండి మనకు ఒక మంచి జీ ప్లస్ వన్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆప్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీని లొకేషన్ చూసుకుంటే మనకి మంగళగిరిలోని గౌతమ్ బుద్ధ రోడ్ అండి. మంగళగిరిలోని మెయిన్ లైబ్రరీ ఉంది కానీ దాని దగ్గరలో అయితే వస్తుందన్నమాట ప్రాపర్టీ. జీ ప్లస్ వన్ తొంభై ఆరు గజాలు అయితే వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ ఇది. ఇంటి ముందు రోడ్ చూసుకుంటే మనకి టెన్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఎంతో కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి, చాలా బాగుంటుంది. మనకి నియర్ బై చూసుకుంటే కనుక మంగళగిరి గుంటూరు రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. ఈ నెల నవంబర్ ఇరవై ఐదో తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి ఇరవై ఆరో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ ఇరవై ఐదు లాస్ట్ డేటు. ప్రాపర్టీ ప్రైస్ చూసుకుంటే కనుక నలభై ఏడు లక్షల డెబ్బై వేలు అండి స్టార్టింగ్ ప్రైస్ ఇది. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే నలభై ఏడు లక్షల డెబ్బై వేలు అండి. హౌస్ అయితే కనుక చాలా బాగుంది, కన్స్ట్రక్షన్ పరంగా కూడా చాలా బాగుందండి. మీలో ఎవరికైనా కనుక ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching. Guntur సిటీలో అండి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక ఓపెన్ ప్లాట్ అయితే చూడబోతున్నాం అండి. ఈ ప్రాపర్టీ మనకి చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. చుట్టూ అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడొచ్చండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి గుంటూరులోని శ్యామలా నగర్ అండి, ఫోర్త్ లైన్లో అయితే వస్తుంది. చుట్టూ అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడొచ్చు. ఇంకా ఈ ప్రాపర్టీకి నియర్ బై లొకేషన్ చూసుకుంటే శ్యామలా నగర్ గేట్కి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో వస్తుందండి. అలాగే మనకి ఆర్మీ క్యాంటీన్కి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో వస్తుంది. మౌంటెసరీ స్కూల్ దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగిందండి. ఎనిమిది వందల పద్దెనిమిది గజాలు. సౌత్ వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. అంటే మనకి రైల్వే ట్రాక్ ఉంటుంది పక్క సౌత్ సైడ్. ఈస్ట్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల అంటే నవంబర్ ఇరవై నాలుగో తారీఖు లాస్ట్ డేట్ అండి. ఇరవై ఐదో తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే రెండు కోట్ల తొంభై ఎనిమిది లక్షల పదహారు వేలు అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. గుంటూరులోని శ్యామలా నగర్లో అయితే వస్తుందన్నమాట. ఆర్మీ క్యాంటీన్కి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ సేల్కి రావడం జరిగిందండి. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చు. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.
మంగళగిరిలో అండి ఒక డూప్లెక్స్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. ఇది మనకి G plus two and pent house అయితే వస్తుందండి. బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చిందన్నమాట. ప్రాపర్టీ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి మంగళగిరి కందూరు వారి వీధిలో అయితే వస్తుందన్నమాట. కందూరు వారి స్ట్రీట్ అండి. టోటల్గా ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి మూడు వందల యాభై ఒక్క గజాలు అవుతుందండి. చాలా వర్తబుల్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. నవంబర్ పదిహేడో తారీఖు లాస్ట్ డేటు, మనకి పద్దెనిమిదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. మీరు లోపల కూడా చూడొచ్చండి, చాలా లగ్జరీగా ఉంది ఇల్లు అయితే కనుక. డూప్లెక్స్ హౌస్ అనమాట. పైన పెంట్ హౌస్ కూడా ఉంటుంది. ఇక ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి రెండు కోట్ల అరవై లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. రెండు కోట్ల అరవై లక్షల నుంచి. చాలా చాలా వర్తబుల్ ప్రాపర్టీ. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇది ఒక G plus two and pent హౌస్తో కలిగిన ప్రాపర్టీ, డూప్లెక్స్ హౌస్. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇంకా వివరాలను తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చు. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.